నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, వైసీపీలో రాజీనామాల పర్వం కొనసాగుతుంది. ఎమ్మెల్సీ వంశీ కావచ్చు, తర్వాత జ్యోతుల చంటిబాబు కావచ్చు, కొంతమంది రాజీనామాలు చేస్తున్నారు. స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా రాజీనామా చేసే పరిస్థితుల్లోనే ఉన్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ రాజీనామాలు ఎటుదారి తీసే అవకాశం ఉంది? కొంతమంది జనసేనను కూడా చూస్ చేసుకున్నారు జనసేనలో జాయిన్ కావడానికి. ఎట్లా ఉండబోతుంది అంటారు నెక్స్ట్?
ఇవన్నీ కూడా కొద్దిగా వైసీపీకి గడ్డుకాలంగా కనపడుతుంది. ఎందుకంటే పరిస్థితులు వాళ్ళకి సానుకూలంగా కనపడతలేదు. ఒకవైపు పొత్తులు పొడవకూడదు అనుకున్నారు, టీడీపీ జనసేన కలిసి వెళ్తున్నాయి. ఇదే సమయంలో ఇప్పుడు నూట why not one seventy five ఎలక్షన్కి ఎలా పోతున్నారు రెండు వేల ఇరవై నాలుగులో. అటువంటప్పుడు సమయంలో ఇన్ని పథకాలు ఇచ్చి ఇన్ని ప్రజల పట్ల ఆకర్షితులై మళ్ళా వద్దాం అనుకున్న సమయంలో ఎందుకు ఇంతమందిని మారుస్తున్నారు అనేది ఒక ప్రశ్న. మనం డిస్కషన్ చేసుకున్నంతమంది పదకొండు మందిని మార్చారు. ఆ పదకొండు మందిని కూడా నలుగురు మంత్రులు మార్చారు. ఒకవైపు విడదల రజని చిలకలూరుపేట నుంచి ఆమె తీసుకొచ్చి గుంటూరులో వేశారు. ఇంకొక వైపు మేరుగు నాగార్జున వేమూరు నుంచి తీసుకెళ్ళి సంతనూతలు పడేశారు. ఆదిమూలపు సురేష్ని వేరే చోట వేశారు. ఇకపోతే మేకతోటి సుచరిత సుచరిత మాజీ హోమ్ మినిస్టర్, ఆమెనేమో తాడికొండేశారు. ఒకవైపు జిల్లా జిల్లాలు వైసీపీ క్యాడర్లు మొదటి నుంచి ఉన్న వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోతున్నారు. పంచికల రమేష్ విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడు కూడా జనసేనలో జాయిన్ అయిపోయాడు. ఒకవైపు నెల్లూరు నుంచి మీకు తెలుసు మొదటి నుంచి వైసీపీ పట్టుకొమ్మ ఆనం బ్రదర్స్ కావచ్చు, సీతారెడ్డి కావచ్చు వెళ్ళిపోయారు. అదేవిధంగా రాయలసీమలో కొంత ప్రాంత వ్యతిరేకత ఉంది. ఇకపోతే ఈరోజు ఈరోజు కూడా వైసీపీకి చెందిన కీలకమైన ఎమ్మెల్సీ జనసేన ఆధ్వర్యంలో చేరాడు. ఎన్ని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఒక జ్యోతుల చంటిబాబు కూడా
అంటే ఇప్పుడు ఈసారి ఎన్నికల్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో టికెట్ రాదు అని కన్ఫర్మ్ చేసేసిన తర్వాత ఈ రాజీనామాలు అనేవి కనిపిస్తున్నాయి. అంటే వాళ్ళు ఎందుకు చెప్పేస్తున్నారు? వాళ్ళు అక్కడ గెలవలేరు కాబట్టి, అంటే గెలిచే గెలుపు గుర్రాలకే టికెట్ ఇస్తున్నాం కాబట్టి ఇలాంటి పరిస్థితులు అని చెప్తున్నారు. సో వీళ్ళందరూ వేరే పార్టీలకి వెళితే ఏం ఉపయోగం జాయిన్ అయ్యే పార్టీలకి? అంతిమంగా వైసీపీ గెలుపు గుర్రాలకి ఇస్తుంది కదా టికెట్స్.
గెలుపుకోరాలకి కరే కరెక్టే. మీరు పథకాలు బాగున్నప్పుడు మరి మంత్రులు మార్చాల్సిన అవసరం ఏంది, ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవసరం ఏంది? వాళ్ళు గెలవరనే కదా, మీ ప్రభుత్వాల పట్ల ప్రజలు వ్యతిరేకత ఉన్నారనే కదా, ఎందుకు ఇట్లా వెళ్ళిపోతున్నారు? ఒకవైపు బాలశౌరి గారు రేపో మాపు జనసేన తీర్థం పుచ్చుకొని మచిలీపట్నం నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. వాళ్ళ కొడుకు జనసేన పార్టీ తరఫున, వాళ్ళ కుమారుడు పొన్నూరు నుంచి పోటీ చేయబోతున్నాడు. ఈ ఎందుకు ఈ మార్పులు జరుగుతున్నాయి? ఇంకోటి సాయి ప్రతాప్ గారు రాయలసీమ నుంచి, పల్లంరాజు గారు అనుచరులు కాకినాడ పరిసర ప్రాంతాల నుంచి, ఇలా ఎందుకు వెళ్ళిపోతున్నారు? అన్నీ బాగుంటే, అన్ని పథకాలు ఉంటే, నైంటీ పర్సెంట్ బటన్ నొక్కితే పథకాలు ప్రజల దగ్గర వెళ్ళిపోతే ఎందుకు ఇలా మారుతున్నారు అనేది ఒకసారి వైసీపీ వాళ్ళు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. అదే సమయంలో మిగతా పార్టీలకి ఒక అవకాశం వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు అన్నట్టు ఒక డౌట్ ప్రకారం వీళ్ళు గెలవరనే ఉద్దేశంతో టికెట్ లేరు అనేది, గెలవరని ఎలా డిసైడ్ చేస్తారంటే సర్వేలో ఆయనకున్న అభిప్రాయాలు కావచ్చు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. చాలామంది అనుకుంటున్నారు భయపడి మారుస్తున్నారు అనుకుంటారు. కానీ ఆయన వ్యూహాత్మకం కూడా కావచ్చు. ఎందుకంటే మీరు అన్నట్టు గెలుపు కుర్రాలకి ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఏమనుకున్నా పర్ల, పార్టీకి దూరమైన పర్ల పర్ల పార్టీ ముఖ్యం అనే సిద్ధాంతంతో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు.
ఓకే
ఆయనకున్న పారామీటర్స్ ఐప్యాక్ సర్వే కావచ్చు, రకరకాల సర్వే కావచ్చు.
ఓకే
ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఒకటే ఒకటి ఏంటంటే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు అంతకుముందు సలహా ఇచ్చి ఈ పార్టీ అధికారంలో వచ్చేటట్టు నూట యాభై సీట్లు వచ్చేటట్టు కల్పించిన వ్యక్తి ఐప్యాక్ నుంచి విడిపోయి ఐప్యాక్ టీం సపరేట్ అయిపోయి ఈయన ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి సలహా ఇవ్వడానికి వచ్చాడు. ఈయనకి అక్కడ ఆ పార్టీలో లొక్కలొక్కలు, ఆ పార్టీలో లోటుపాట్లు అన్నీ తెలుసు కాబట్టి ఇతను ఏ విధంగా టీడీపీకి సహకరిస్తాడనేది వేచి చూడాలి.
ఓకే
కాకపోతే ఏదైనా కానీ వైసీపీ పార్టీకి అనేది ప్రస్తుత పరిస్థితి గడ్డు కాలం. ఒకవైపు ఏమో sharmila గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకోబోతుందని అంటున్నారు. ఆమె కర్ణాటక నుంచి రాజ్యసభకి ఎంపిక చేస్తున్నారు కాంగ్రెస్ అని చెప్పి అంటున్నారు. అదే కనుక జరిగితే జగనన్న వదిన అయిపోయింది అన్నారు, ఈ రోజు రేపు తెలిసిద్ది అంటున్నారు.
ఇప్పుడు మొత్తం ఫైనల్ అయిపోయిందంటారా? ఎప్పుడు మరి?
ఎందుకంటే అధిష్టానం కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. జగనన్న వదిలిన బాణం ఆయన దగ్గరికి వచ్చేటట్టు పరిస్థితి ఉంది. ఓ రకంగా వైసీపీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లేకుండా ఎందుకు అయిపోయింది? రాజధాని రాష్ట్రం విడిపోయిన తర్వాత విభజన సరిగ్గా తీరలేదన్న ఉద్దేశంతో కదా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ లేకుండా పోయింది. ఇప్పుడు కాంగ్రెస్ నడిపించే నాయకుడు ఆంధ్రప్రదేశ్లో లేరు. మరి కాంగ్రెస్ని తట్టి లేపాలా? రేవంత్ రెడ్డి ఎట్లయితే ఇక్కడ తెలంగాణ ఇచ్చి పది సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది అధికారంలో వచ్చింది, ఆ విధంగా నాయకులు ఎవరైనా డైనమిజం కావాలా?
ఓకే
వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా ఆమె అంతకుముందు పాదయాత్ర చేసింది, ప్రజల్లో ఉన్నది కాబట్టి ఈమె
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పాదయాత్ర చేస్తారంటారా sharmila గారు?
డెఫినెట్గా చేయొచ్చు. sharmila గారు పాదయాత్ర చేస్తుంది, పాదయాత్ర ఆమెకు చాలా ఇష్టం. ఆ విధంగా ప్రజలను ఆకర్షించవచ్చు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది బ్యాడ్ న్యూసే.
ఓకే
ఎందుకంటే తన ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి పాదయాత్ర చేయడం అంటే వేరే పార్టీకి అధ్యక్షురాలు అవ్వడం అంటే ఒక రకంగా అంతే కదా, బ్యాడ్ ఇండికేషన్ కదా. మీరన్నట్టు తమ్మినేని సీతారాం అంటే ఉత్తరాంధ్రలో వ్యతిరేకత ఉన్నది. తర్వాత వరుస పెట్టి ఇట్లా ఈ యొక్క ఇది ఉభయ గోదావరి జిల్లాల్లో ఆయన వారాహియాత్ర అయిపోయిన తర్వాత రెండో విడత ఆయన చేయబోతున్నాడు రేపటి నుంచి. ఆయన సామాజిక వర్గంతో పాటు మిగతా కులాలను కలుపుకునే ఇదిలో ఆయన ఉన్నాడు. టీడీపీ చాలా బలంగా ముందుకెళ్తుంది. ఈ పారామీటర్స్ అన్నీ చూసుకుంటే ఒక రకంగా ఒక దిగ్బంధం చేసినట్టుగా ఉంది ఆయన పరిస్థితి. కాబట్టి కాకపోతే ఇక్కడ ఒకటి ఏంటంటే వ్యూహాత్మకం మీరన్నట్టు గెలుపు గుర్రాలకి టికెట్లు ఇస్తానని చెప్తున్నాడు కాబట్టి ఆ గెలుపు గుర్రాల దిశగా ఆయన ఒక ప్రయత్నం, ప్రజలు ఏమనుకున్నా సరే చివరికి ఎవరైతే గెలిచేవాళ్ళో
ఓకే ఇప్పుడు sharmila ఇంపాక్ట్ ఎంత ఎట్లా ఉండే అవకాశం ఉంది సార్? అంటే ఎన్ని స్థానాల్లో ఆ ప్రభావం ఉంటుంది? మొత్తం వైసీపీకే ఇబ్బందా?
ఎన్ని స్థానాన్ని చెప్పలేం కానీ గెలుపు డిసైడ్ చేసే పరిస్థితిలో ఉండరు. కానీ ఓటమిని ఇది చేసే పరిస్థితికి ఇది రావచ్చు. ఎందుకంటే ఆమె ఓట్లు చీల్చింది అనుకో, ఎవరికి బెనిఫిట్ అవుతుంది? టీడీపీకి జనసేనకు బెనిఫిట్ అవ్వచ్చు. అట్లా వైసీపీకి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. వైసీపీలో ఉన్న కాంగ్రెస్ వల్ల లాగే అవకాశం ఉంది ఆమె, అంతే కదండి. కాంగ్రెస్ ఒకప్పుడు హస్తం, ఇప్పుడు కొద్ది కాలం పాటు దశాబ్ద కాలం బయటికి రాకపోయినా హస్తం గుర్తు అని ప్రజల్లో ఇప్పటికీ గ్రాస్ రూట్ లెవెల్లో చాలామందికి హస్తం గుర్తు మా గుర్తు, ఇందిరమ్మ గుర్తు అని చెప్పే ఇది ఉంది. ఆ ప్రకారం ఏ రోజుకైనా కాంగ్రెస్ ఎమర్జ్ అవ్వాల్సింది అక్కడ. ఈరోజు అధికారం దిశగా ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి లేకపోయినా అవతల పార్టీ గెలుపుని ఆపే సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో sharmila గారి యొక్క కాల అధ్యక్షురాలు అయితే అయిద్దనే సూచనలు కనపడుతున్నాయి ఆమెని. ఎందుకంటే తెలంగాణ కూడా పోటీ చేస్తున్న పోటీ చేయాలి, ఆంధ్రప్రదేశ్కి ఆమెని బాధ్యులు చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ దిశగా ఆమె ఒప్పుకుంటే, ఆ దిశగా వెళ్తే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ బ్రదర్ అనిల్ కూడా క్రిస్టియానిటీలో ఆయన కూడా
అంటే క్రిస్టియన్ ఓటు బ్యాంక్ మొత్తం వైసీపీకి అంటే డివైడ్ అవుతుంది, వైసీపీకి కాంగ్రెస్కి.
మొత్తం కాదు, మొత్తం పోకపోవచ్చు కానీ డివైడ్ అవుతుంది. అవును, ఇప్పటి వరకు వైసీపీకి స్ట్రాంగ్ బేస్ ఏంటంటే Christian vote bank, S C Mala, B C సామాజిక వర్గాలు ఎక్కువ చీల్చాడు. అదేవిధంగా కాపులు కొంతమంది అయ్యారు. కాపులు ఇప్పుడు కంప్లీట్గా పవన్ కళ్యాణ్ వైపు వెళ్ళే అవకాశం ఉంది. రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, మిగతా ఆయనకి ఇది కావచ్చు, ఆయన వైపు ఉండొచ్చు. ఇక్కడ ఎస్సీలో బలంగా అనుకున్న ఎస్సీ కమ్యూనిటీలో బ్రదర్ అనిల్ కనుక ఎంటర్ అయితే ఈ క్రిస్టియానిటీ ప్రకారం కాంగ్రెస్కి సపోర్ట్ చేయగలిగితే అక్కడ ఇక్కడ దెబ్బ పడే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఏ విధంగా అయినా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ సిస్టర్ కనుక బాధ్యతలు తీసుకుంటే కొద్దిగా గడ్డు పరిస్థితి ఉంటుంది అనమాట ఆంధ్రప్రదేశ్లో. ఆ విధంగా ఉంది.
ఇప్పుడు నెక్స్ట్ జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
జనసేన ఒకటి సార్ వలి గారు, మనం చాలా చోట్ల అనుకుంటున్నాం, మీడియాలో ఇరవై ఇరవై నాలుగు కంటే ఎక్కువ అంటున్నారు,
అంటే తెలుగుదేశం పార్టీ ఎన్ని ఇచ్చే అవకాశం ఉందండి?
ఎంపీలు రెండో మూడు అంటున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే వాళ్ళ అభ్యర్థుల్ని గత మూడు రోజుల నుంచి కూడా క్షేత్రస్థాయిలో నియోజకవర్గాలు ఎవరు గెలుపు చేయగలరు, ఆర్థికంగా ఎవరున్నారు, క్షేత్రస్థాయి ప్రజలు ఎవరున్నారు, ఎవరు గెలవగలరు సామాజిక వర్గాలుగా ఆయన రివ్యూ మీటింగ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా కాకినాడ రేపటి నుంచి మూడు రోజులు వారాహియాత్ర చేపట్టబోతున్నాడు. చాలా కీలకమైన ఉభయగోదావరి జిల్లాలో ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో చాలా కీలకంగా జనసేన అభ్యర్థులు పదహారు మంది నిలబెట్టే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. అంటే ఓవరాల్గా ఉత్తరాంధ్రలో వచ్చేసరికి ఆరు నియోజకవర్గాలు, కోస్తాలో ఒక ఐదు, రాయలసీమ కావచ్చు, వేరియస్ రీజన్స్ ఏదైనా కానీ గౌరవప్రదంగా ఇప్పుడున్న పొత్తుల్లో లోకేష్ బాబు గారు ఒక మాట అన్న తర్వాత, తన తండ్రి సీఎం అన్న తర్వాత చాలా క్యాడర్లో నిస్తేజం, అయోమయం, గందరగోళం, కోపం ఇవన్నీ వచ్చేసినాయి.
వాళ్ళేమో సభ వేదిక మీదేమో కలిసి పనిచేయాలి, సమిష్టిగా పనిచేయాలని చెప్పేసి అన్నారు.
అవును,
ఇలాంటి వ్యాఖ్యలతో మళ్ళీ మొత్తం స్తబ్దుగా వెళ్ళిపోయారు.
మొదటికి వచ్చేసింది. అది వైసీపీకి ఒక అవకాశం వచ్చినట్టుంది.
ఓకే.
ఇది తీర్చుకోవాల్సిన బాధ్యత టీడీపీ క్యాడర్కే ఉన్నది. స్థితప్రజ్ఞుడిగా ఆయన మౌనంగా ఉండిపోయాడు చంద్ర పవన్ కళ్యాణ్ గారు. ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలంటే దీన్ని రెండే రెండు రీజన్స్ సార్. గౌరవప్రదంగా ఉండాలి. జ జోయ్ గారి లెటర్ల ద్వారా ఒకవైపు ఆయన సంధిస్తున్నాడు. క్షేత్రస్థాయిలో మా నాయకుడు రేపు సీఎం కావాలంటే మా గౌరవంగా కనీసం అరవై సీట్లు లేకపోతే ఎట్లా అనుకున్నారు. అరవై సీట్లు తెచ్చుకుంటే ఒక యాభై గెలిస్తే రేపు సీఎం పదవులు షేర్ అవ్వచ్చు. లేకపోతే ఇరవై సీట్లు ఇచ్చినా దాంట్లో పదిహేను గెలిచారనుకోండి, సీఎం పదవి ఎట్లా అడుగుతాం అని వాళ్ళు కూడా తెలియగలరు కదా క్యాడరు. ఒకప్పుడు అనుభవం ఉన్న వ్యక్తిని రెండు వేల పద్నాలుగులో మిమ్మల్ని సీఎం చేశాం కదా చంద్రబాబు నాయుడు గారిని, మా నాయకుడు అన్కండిషనల్గా ఆ రోజు మా అభిష్టానికి వ్యతిరేకంగా. ఇప్పుడైనా పద్నాలుగు సంవత్సరాలు వెయిట్ చేసాం పదవి కోసం, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవులు షేర్ అయ్యకపోతే ఎట్లా అంటున్నారు. గౌరవంగా అంటే వాళ్ళ ఆలోచన ప్రకారం అరవై నుంచి డెబ్బై సీట్లు ఆశిస్తున్నారు ఎమ్మెల్యే సీట్లు, ఒక పది ఎంపీ స్థానాలు ఆశిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అదే విషయంలో ఒక పొట్టు విడుపులు పది అటో ఇటో కనుక ఎట్టి పరిస్థితుల్లో సిక్స్టీ ఫిఫ్టీ మధ్య కనుక వాళ్ళకి ఇవ్వగలిగితే మంచి రిజల్ట్ వస్తుంది. అదే సమయంలో బీజేపీ కూడా పొత్తుంటుంది. ఒకవైపు పవర్ షేరింగ్, ముఖ్యమంత్రి పదవి పూర్తిగా ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు కాకుండా two and half years Chandrababu Naidu, two and half years Pawan Kalyan గారు చేయగలిగితే ఈ పొత్తు యొక్క ఇది నెరవేరుతుంది అనమాట, దీని ఆబ్జెక్టు.
ఓకే
ఓటు చిల్లకుండా రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డి గారు
చూద్దాం సార్, భవిష్యత్తులో ఇప్పుడు sharmila గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం కావచ్చు, ఆ వెను వెంటనే, ఎందుకంటే ఎలక్షన్స్ ఎక్కువ టైం కూడా లేవు కదా, జనవరి మొదటి వారంలోనే,
లేవు కదా చేతిలో. ఫిబ్రవరిలో నోటిఫికేషను, మార్చిలో ఎలక్షన్స్ అనుకోండి, అయిపోద్ది, అన్నీ వచ్చి డెఫినెట్గా ఈ మంత్ ఎండింగ్ లేకపోతే ఫస్ట్ వీక్లో క్లారిటీ వస్తుంది.
కాబట్టి జనవరి ఫస్ట్ వీక్లో క్లారిటీ వచ్చేయాలి, జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారు, ఎక్కడెక్కడ ఇస్తారు అనేది. యా,
సంక్రాంతి ముందే ఎన్ని సీట్లు ఇస్తారనేది ఉంటుంది. ఆ సీట్లు బట్టి క్యాడర్లు కూడా ఉత్తేజం
కొత్త సంవత్సరం కొత్త మలుపు తీసుకోబోతుంది ఆంధ్ర రాజకీయం.
డెఫినెట్గా మనం దానికోసం ఇచ్చాం.
చూద్దాం సార్ ఎట్లా ఉంటుందో. Thank you very much.
Thank you అండి.